అనగనగా రంగాపురం అనే ఒక అందమైన ఊరుండేది. ఆ ఊరిలో బంటి అనే ఒక బొద్దు కుక్క ఉండేది. బంటి చాలా తమాషా కుక్క. దానికి ప్రపంచంలో అన్నిటికంటే ఇష్టమైనవి రెండే రెండు. ఒకటి నిద్ర, రెండోది తిండి. బంటికున్న స్పెషల్ పవర్ ఏంటంటే, ఊరి చివర్లో ఎవరైనా బిర్యానీ వండుతుంటే ఊరి మొదట్లో ఉన్న బంటికి వాసనొచ్చేస్తుంది. ఘుమఘుమా వాసన రాగానే బంటి నాలుక లబలబలాడిపోతుంది. ఒకరోజు బంటి అలా బజారులో షికారు చేస్తుండగా కోటిగారి మాంసం కొట్టు దగ్గర ఒక అద్భుతమైన దృశ్యం కనిపించింది. కొట్టు యజమాని కింద పడేసిన ఒక పెద్ద జ్యూసీ ఎముక ముక్క అక్కడ మెరుస్తూ కనిపించింది. అది చూడగానే బంటి కళ్ళు జిగేల్మన్నాయి. అబ్బబ్బా, ఏముందిరా ఈ ఎముక! ఇది మామూలు ఎముక కాదు, ఇది ఎముకల రారాజు. ఈరోజు నాకు పండగే పండగ అనుకుంటూ సంబరపడిపోయింది. వెంటనే ఎవరికంటా పడకుండా ఆ ఎముకను ఠాప్మని నోట కరుచుకుంది. దీన్నిక్కడ తింటే మిగతా కుక్కలు వాటా అడుగుతాయి. ఏటి ఒడ్డుకు వెళ్ళి ప్రశాంతంగా మహారాజులా ఆరగిస్తాను అని డిసైడ్ అయ్యింది. ఊరి చివర ఉన్న ఏటి దగ్గరకు బయలుదేరింది బంటి. నోట్లో ఎముక ఉండటం వల్ల దానికి ఎక్కడలేని గర్వం వచ్చింది. తోక పైకి లేపి ఏదో యుద్ధం గెలిచిన వీరుడిలా ఠీవిగా నడవటం మొదలుపెట్టింది. అక్కడ ఏటిమీద ఒక చిన్న చెక్క వంతెన ఉంది. బంటి వంతెన మీద నడుస్తూ ఈరోజు నా లంచ్ సూపర్ హిట్టు అని మనసులో పాటలు పాడుకుంటోంది. సరిగ్గా వంతెన మధ్యలోకి రాగానే యాదృచ్ఛికంగా కింద ఉన్న నీటివైపు చూసింది. ఆ నీళ్లు అద్దంలా మెరుస్తున్నాయి. అందులో బంటికి తన ప్రతిబింబం కనిపించింది. కాని మన బంటికి తెలివి తక్కువ కదా, అది తన నీడ అని పోల్చుకోలేకపోయింది. అరే, ఎవరది? నీళ్లలో ఇంకో కుక్క ఉంది. పైగా దాని నోట్లో కూడా సేమ్ టు సేమ్ నా ఎముకలాంటిదే ఉంది అని బంటి ఆశ్చర్యపోయింది. బంటికి ఆ నీడను కోపంగా చూసింది. నీడ కూడా బంటిని కోపంగా చూసింది. బంటికి అసూయ పుట్టింది. వాడి నోట్లో ఉన్న ఎముక నా ఎముక కంటే కొంచెం పెద్దగా, ఇంకాస్త రుచిగా ఉన్నట్లుందే. అవును, వాడిదే పెద్దగా ఉంది. వాడిని భయపెట్టి ఆ ఎముకను కూడా లాక్కుంటే నాకు డబుల్ ధమాకా, రెండు ఎముకలు అని దురాశగా ఆలోచించింది. ఆలోచన రాగానే బంటికి ఆగలేకపోయింది. ఏయ్, నా ఏరియాలో నీ పెత్తనమా? ఆ ఎముక ఇటిచ్చే అని గట్టిగా అరవడానికి నోరు తెరిచింది. భౌ భౌ అంతే. బంటి నోరు తెరవగానే అంతసేపు భద్రంగా దాచుకున్న ఎముక కాస్త ధబీమ్మంటూ నీళ్లలో పడిపోయింది. నీటి ప్రవాహానికి ఆ ఎముక కొట్టుకుపోయింది. నీళ్లలో అలలు రావడంతో ఆ నీడకుక్క కూడా మాయమైపోయింది. అక్కడే ఒక తామరాకు మీద కూర్చున్న ఒక కప్ప ఇదంతా చూస్తోంది. అది గట్టిగా బెకబెకమంటూ నవ్వింది.
ఓరి పిచ్చి బంటి, నీళ్లలో ఉన్నది వేరే కుక్క కాదురా బాబూ, అది నీ నీడ. ఉన్న ఎముక కాస్త పోగొట్టుకున్నావు చూడు అని కప్ప వెక్కిరించింది. బంటి బిత్తర ముఖం వేసింది. తన అత్యాశ వల్లే ఉన్నది కూడా పోయిందని అర్థమైంది. ఎముకల రారాజు నీళ్లపాలవ్వడంతో బంటి ఆ రోజు నీళ్లు తాగి కడుపు నింపుకోవాల్సొచ్చింది.
నీతి: ఉన్నదానితో తృప్తిపడాలి. అత్యాశకు పోతే అసలుకే ఎసరొస్తుంది. పాపం బంటి అత్యాశ వల్ల నోట్లో ఉన్న ఎముకను కూడా ఎలా పోగొట్టుకున్నాడో. అందుకే పెద్దలు చెప్తారు, అత్యాశ దుఃఖానికి చేటు అని. మనమెప్పుడూ మన దగ్గర ఉన్నదాంతోనే సంతోషంగా ఉండాలి. మీకీ కథ నచ్చిందా? అయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో సరదా నీతి కథలు వినడానికి మన CU Cartoonie ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. See you!